గాంధీ భవన్ మాత్రం ఢిల్లీకి చేరబోతోంది. ఏంది శ్రావ్య, గాంధీ భవన్ ఢిల్లీకి చేరబోతుందంటే మంత్రి పదవుల విస్తరణ. అంటే ఏడాది అయిపోయింది, ఏడాది కంప్లీట్ అయిపోయింది, క్యాబినెట్ మొత్తం ఖాళీ ఉంది. అంటే 6 పోర్ట్ఫోలియోలు ఖాళీగా ఉన్నాయి. సో మున్సిపల్ దగ్గర నుంచి మున్సిపల్ అయితేనేమి, విద్యాశాఖ అయితేనేమి, హోంశాఖ అయితేనేమి, సో కీలక పోర్ట్ఫోలియోస్ అన్నీ కూడా revanth reddy గారి దగ్గరనే పెట్టుకున్నారు, ముఖ్యమంత్రి గారి దగ్గరనే ఉన్నాయి. అయితే ఈ ముఖ్యమంత్రిగానే ఇన్ని పోర్ట్ఫోలియోలు హ్యాండిల్ చేయలేకపోతుండు, విద్యాశాఖ ఇక హోంశాఖ మొత్తం కూడా చెప్పు చేతలో పెట్టుకొని నడిపిస్తుందని చెప్పి ఇప్పటికే విపరీతమైనటువంటి చర్చ, వ్యతిరేకత ఇవన్నీ కూడా వస్తున్నాయి. ఎవరికి వారే యమునా తీరే, నాకు కావాలంటే నాకు కావాలని చెప్పి ఆబ్వియస్గా ఇంటర్నల్ వార్ అనేది ఉంటుంది కాంగ్రెస్లో. సో మరి ఈ రచ్చ ఢిల్లీకి చేరిందట. సో హైదరాబాద్ గల్లీ నుండి ఢిల్లీకి చేరింది. సో అందరు కూడా లాబింగ్స్ కోసమో లేకపోతే టికెట్లు, I mean మంత్రి పదవుల కోసము సో ఢిల్లీ పోయి కీలక చర్చలు పెట్టబోతున్నారట. సో చాలామంది ఉన్నారు. ఒక పక్కన కాంగ్రెస్లో మరి ఈ మంత్రి పదవుల కుంపట అనేది నడుస్తూ ఉన్నది. అండ్ అట్లాగే నామినేటెడ్ ఎమ్మెల్సీ పదవులు, సో నామినేటెడ్ ఎమ్మెల్సీ పదవుల గురించి కూడా జోరుగా నడుస్తూ ఉన్నది. ఒక పక్క ఫిరోజ్ ఖాన్ గారు, మనందరికి కూడా తెలుసు, ఫిరోజ్ ఖాన్ అన్న కూడా ఢిల్లీ చేరుకున్నాడు. మైనారిటీ కోటాలో నాకు మంత్రి పదవి ఇవ్వాలి, మైనారిటీ కోటాలో మంత్రి పదవి ఇవ్వాలి, ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇవ్వండి అని చెప్పి మరి ఫిరోజ్ ఖాన్ కూడా ట్రై చేస్తున్నట్టు తెలుస్తూ ఉన్నది. ఆల్రెడీ ఆయన ఢిల్లీ చేరుకున్నాడు. సో ఇట్లా మా అద్దంకి దయాకర్ అన్న ఫస్ట్ నుంచి కూడా కాంగ్రెస్ కోసం చాలా కష్టపడ్డాడు, తిప్పలు పడ్డాడు, తిప్పలు పడ్డాడు, తిప్పలు పడ్డాడు. డబ్బులే రాజ్యం వెళ్తున్నట్టు. సో డబ్బున్నోళ్ళకే పదవులు ఇస్తాం, నువ్వు నీకు కావాలంటే టికెట్ ఇస్తాను, ఏమని ఇస్తా, డబ్బులు ఇస్తేనే ఇస్తా అని చెప్పి అంటున్నాడు. కానీ అద్దంకి దయాకర్ అన్ననేమో పైసలు పెట్టుకోలేడు. ఆయన హార్డ్ వర్క్ అయితే పెట్టగలుగుతాడు కానీ డబ్బులు తెమ్మంటే ఎక్కడికి వెళ్ళి తెస్తాడు? సో అట్లా అద్దంకి దయాకర్ అన్న కూడా ఎమ్మెల్సీ పదవి కోసం ట్రై చేస్తుండు. ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి కూడా మరో పక్క ట్రై చేస్తూ ఉన్నారు. అండ్ అదే రకంగా కీలక నేత మధు యాష్కి గౌడ్, సీనియర్ నేత, సో చాలా పవర్ఫుల్ పర్సన్, కాంగ్రెస్ పార్టీలో చాలా పవర్ఫుల్ పాత్ర పోషిస్తారు. అయితే చాలామంది చెప్పినారు ఆయనకి, మధు యాష్కి సార్కి చాలామంది చెప్పినారు ఏమని, నిజామాబాద్ నుంచి పోటీ చేయండి, ఎల్బీ నగర్ నుంచి వద్దాం అంటే ఆయన స్పెసిఫిక్గా ఎల్బీ నగర్ ఎంచుకున్నారు. సో ఓట్ల తేడాతోటి ఓడిపోవడం జరిగింది. సో ఆ తర్వాత వేరే వేరే పదవులు అడిగినారు, వర్కింగ్ ప్రెసిడెంట్ అడిగినారు, పీసీసీ అడిగినారు, టీపీసీసీ అడిగినారు, ఏది కూడా కాలేదు. సో ఇప్పుడు ఆయన కూడా ఎమ్మెల్సీ ఇచ్చి నాకు క్యాబినెట్లోకి తీసుకోండి, హోంమంత్రి ఇవ్వండి, హోంశాఖ మంత్రి ఇవ్వండి అని చెప్పి ఢిల్లీకి చేరుకుంది. ఆయన కూడా అక్కడ ఢిల్లీలో లాబింగ్ చేసుకుంటా ఉన్నాడు. అయితే మొన్ననే వచ్చేది ఉండే, కాకపోతే మధు యాష్కి గౌడ్కి రాకపోవడానికి కారణం కూడా revanth reddy గారే అని చెప్పి మరొక రకమైనటువంటి వార్తలు అయితే జోరుగా ప్రచారం అవుతున్నటువంటి ఈ సందర్భంలో మరి మధు యాష్కి గౌడ్ కూడా హోంమంత్రి రేస్లో ఉన్నారు. హోంమంత్రి అన్న ఇవ్వండి, విద్యాశాఖ మంత్రి ఇవ్వండి, లేకపోతే హోమ్ మినిస్టర్ అన్న ఇవ్వండి, ఎమ్మెల్సీ నామినేటెడ్ ఎమ్మెల్సీ ఇచ్చి హోమ్ మినిస్టర్ ఇవ్వండి అని చెప్పి సీనియర్ నేత మధు యాష్కి గారు కూడా అడుగుతా ఉన్నారు. సో ఇట్లా భట్టి విక్రమార్కకి సంబంధించిన రిఫర్ చేసే వాళ్ళు కొంతమంది ఉంటే, భట్టి విక్రమార్క గారు రిఫర్ చేసే వాళ్ళు కొంతమంది ఉంటే, ఈ తర్వాత అంటే revanth reddy గారు రిఫర్ చేసే వాళ్ళు కొంతమంది. బట్ చూద్దాం ఏఐసిసి. అండ్ ఇదే రేసులో మైనంపల్లి రోహిత్ యువ నాయకుడు. సో డెఫినెట్గా మైనంపల్లి హనుమంతరావు గారి కుమారుడు, మెదక్ ఎమ్మెల్యే. సో చిన్న ఏజ్లో ఎమ్మెల్యే అయినాడు. కాంగ్రెస్లో చాలా కష్టము, అది కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ తెచ్చుకొని గెలవడం అనేది. బట్ మైనంపల్లి రోహిత్ గారు కూడా ఈ వెలమ ఈక్వేషన్లో మరి ఇక్కడ ప్రేమ్ సాగర్ రావు అంటున్నారు కొంతమంది, ప్రేమ్ సాగర్ రావు, తర్వాత మైనంపల్లి రోహిత్, అండ్ అదే రకంగా మన మదన్ మోహన్ ఉన్నారు కదా, ఎవరు మన కాంగ్రెస్ పార్టీ ఎల్లారెడ్డి కూడా ఎమ్మెల్యే. సో ఆయనకి వీళ్ళ ముగ్గురు ఒక మంత్రి పదవి రేస్లో ఉన్నారు. అంటే వెలమ ఈక్వేషన్లో ఒక మంత్రి పదవి రేస్లో వీళ్ళ ముగ్గురు ఉండడం జరిగింది. సో వీళ్ళ ముగ్గురిట్లో ఎక్కువ ఎవరి పేరు వినబడుతుంది? ఇప్పుడు ప్రేమ్ సాగర్ రావు గారేమో చాలా సీనియరు, ఇప్పటికే ఆయన మీద ఎలిగేషన్స్ చాలా ఉన్నాయి. ఇక్కడ కాప్రా మున్సిపాలిటీ దగ్గర ఆ కబ్జాలని ఈ కబ్జాలని చెప్పి ప్లాట్ల వాళ్ళకి రానియట్లేదని చెప్పి ఓకే టీవీ కూడా ఎక్స్క్లూజివ్గా స్టోరీ చేసింది. అండ్ అదే రకంగా ఈయన కూడా ట్రై చేస్తూ ఉన్నాడు, ఎవరు ఎల్లారెడ్డి కూడా ఎమ్మెల్యే కూడా, ఎల్లారెడ్డి ఎమ్మెల్యే కూడా ట్రై చేస్తూ ఉన్నాడు. అండ్ అదే రకంగా వీళ్ళిద్దరి మధ్యలో ఎక్కువ రేస్ కనబడతా ఉంది. మైనంపల్లి రోహిత్ కూడా మరి ఢిల్లీలో కూర్చొని గట్టిగా కూర్చొని మంత్రి పదవి వచ్చే విధంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు మెదక్ నుంచి. ఎందుకంటే మెదక్ జిల్లాలో ఇప్పటికే అక్కడ దామోదర్ రాజనరసింహ గారు ఉన్నారు. I mean Sangareddy ఉమ్మడి మెదక్ కిందకి తీసుకున్నట్టయితే దామోదర్ రాజనరసింహ గారు ఉన్నారు. సో ఇట్లా మెదక్ ఎమ్మెల్యే అయినటువంటి మైనంపల్లి ఎంతనైనా సరే ఖర్చు పెట్టి మరి మంత్రి పదవి తెచ్చుకుందాము అన్నది కూర్చున్నారు. లేదా మైనంపల్లి హనుమంతరావు గారైనా అట్లీస్ట్ ఎమ్మెల్సీ ట్రై చేసి నామినేటెడ్ ఎమ్మెల్సీ తీసుకొని ఎమ్మెల్సీ పదవి మైనంపల్లి హనుమంతరావు గారన్నా మంత్రి అయ్యేటట్టుగా అయితే ఫాదర్కి లేకపోతే సన్కి, అంటే ఎట్లా ఈ వెలమ ఈక్వేషన్లో అయితే మైనంపల్లి హనుమంతరావు గారికి నామినేటెడ్ ఎమ్మెల్సీ తీసుకొని నామినేటెడ్ ఎమ్మెల్సీ నుండి మంత్రి పదవి రావాలని, అంటే మంత్రి క్యాబినెట్లోకి రావాలని, లేదా మైనంపల్లి రోహిత్ ఆల్రెడీ ఎమ్మెల్యే కాబట్టి మైనంపల్లి రోహిత్ కన్నా మంత్రి పదవి ఇవ్వండి అని చెప్పి సో చాలా ట్రయల్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. సో ఈ ఈక్వేషన్స్లో ఇంకా చాలా మంది ఉన్నారు నామినేటెడ్ ఎమ్మెల్సీ కోసం డబ్బులు ఎరేసి ఇక నాకు ఇవ్వండి నాకు ఇవ్వండి అనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అండ్ అట్లాగే ఈ ఈక్వేషన్లోనైతే మన అద్దంకి దయాకర్ అన్న కూడా రేస్లో ఉన్నాడు. అద్దంకి దయాకర్ అన్న కూడా మరి ఈ రేస్లో ఉన్నాడు. ఏ రేస్లో? మంత్రి రేస్లో ఉన్నాడు. మినిస్టర్ ఇవ్వాలని చెప్పి నామినేటెడ్ ఎమ్మెల్సీ ఇచ్చి మినిస్టర్ ఇవ్వాలి, లేదా అట్లీస్ట్ నామినేటెడ్ ఎమ్మెల్సీ అన్నా ఇవ్వాలి అని చెప్పి అయినా అయితే గట్టిగా అయితే కూర్చున్నాడు. మంత్రి కాకపోతే అట్లీస్ట్ నామినేటెడ్ ఎమ్మెల్సీ అన్నా ఇవ్వాలా మా కోటాలో, ఇప్పటి వరకు మాకు చేసింది ఏం లేదు, పార్టీ కోసం కష్టపడి ఇప్పటి వరకు చాలా పనిచేసిన అని చెప్పి అద్దంకి దయాకర్ అన్న మరి ఆయన లాబింగ్ ఆయన చేసుకుంటున్నాడు. ఇప్పటికే చాలాసార్లు ఢిల్లీ వెళ్తున్నారు, వస్తున్నారు, వెళ్తున్నారు, వస్తున్నారు, వెళ్తున్నారు, వస్తున్నారు. సో ఇప్పుడు కాదు, దాదాపు ఆయన పాపం 1 ఇయర్ నుంచి ఎప్పుడైతే కాంగ్రెస్ అధికారంలో వచ్చిందో అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఇదే ట్రయల్స్లో ఉన్నారు. సో అయితే మొన్ననే ఎమ్మెల్సీ వచ్చేది ఉండే, లేకపోతే పిసిసి అధ్యక్ష పదవన్న ట్రై చేసిండు, బట్ అది కూడా అవ్వలేదు. ఒక రకంగా ఏం చెప్తారంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇన్ఫ్లుయెన్స్ చేసి దయాకర్ అన్నకు ఇవ్వనీయట్లేదు అని చెప్పి మరొక టాక్ వస్తాం. సరే, ఇదంతా కాదు, ఇది పక్కన పెడితే రాజగోపాల్ రెడ్డి, మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి గారు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు తమ్ముడు, ఆయన కళ్ళు కూడా నేను హోమ్ మినిస్టర్ ఆల్రెడీ మీకు గుర్తుందో లేదో అండి, గత అసెంబ్లీ ఎన్నికల్లో, సారీ అసెంబ్లీ ఎన్నికలు అంటున్నా, ఎస్ లాస్ట్ టైం అసెంబ్లీ సెషన్లో కేటీఆర్ రాజగోపాల్ రెడ్డి గారు బయట మాట్లాడుకున్నటువంటి మాటలు వైరల్ అయినాయి. ఏమని అన్నా, నా పరిస్థితి ఏందో నీ పరిస్థితి కూడా అంతే, మరి నీకు మంత్రి పదవి ఇస్తారో లేదో అని చెప్పి ఆయన నీ పరిస్థితి ఏందో నా పరిస్థితి కూడా అంతే అని చెప్పి మాట్లాడుకున్నటువంటి మాటలు వైరల్ అయినాయి. అండ్ అదే రకంగా అసెంబ్లీలో కూడా ఈ టాపిక్ వచ్చింది, నేను హోంమంత్రిని అయితా అని చెప్పి స్వయాన రాజగోపాల్ రెడ్డి గారే నేను హోంమంత్రిని అయితే అప్పుడు చెప్తా మీ సంగతి అని చెప్పి రాజగోపాల్ రెడ్డి విత్ అసెంబ్లీ హౌస్లో చెప్పడం జరిగింది. అండ్ అలాగే బయట కూడా డిస్కషన్ చేయడం జరిగింది. సో ఈయనకి కూడా ముఖ్యంగా హోంమంత్రి అవ్వాలి నేను అనేది కూడా ఒకటి ఉంది. ఆల్రెడీ వాళ్ళ ఇంటి నుంచి ఒక మంత్రి ఉన్నాడు, వాళ్ళ అన్న ఒక మంత్రి ఉన్నాడు కాబట్టి మరి తమ్ముడికి కూడా ఇస్తారా లేదా అనేది, ఎందుకంటే ఇంటికి ఒక్కరికే పదవి అని చెప్పి కాంగ్రెస్కి ఉంది, కానీ ఇప్పుడు ఎవరు పట్టించుకుంటలేరు. భార్య పదవి, భర్త పదవి, సో ఇట్లా రకరకాలుగా నడుస్తూ ఉన్నది. సో ఇట్లా కోమటిరెడ్డి బ్రదర్స్కి మరి రాజగోపాల్ రెడ్డి హోమ్ మినిస్టర్ ఇవ్వాలి అని చెప్పి మరి ఆయన ఢిల్లీలో లాబింగ్ చేస్తున్నారు. ఒక పక్క మా అద్దంకి దయాకర్ అన్న ఎమ్మెల్సీ నుంచి ట్రై చేయాలని చెప్పి లాబింగ్ చేస్తుండు. మరో పక్క మధు యాష్కి గౌడ్ గారు సీనియర్ ఏఐసిసి నాయకులు, సీనియర్ నాయకులు, మరి ఆయన ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి అవ్వాలని ట్రై చేస్తున్నారు. మరోపక్క ఈయన ఎవరు మన ఎస్ మైనంపల్లి రోహిత్ కానీ మైనంపల్లి హనుమంతరావు గారు కానీ ట్రై చేస్తూ ఉన్నారు మంత్రి పదవి కావాలని చెప్పి. అయితే మైనంపల్లి హనుమంతరావు గారు ఎమ్మెల్సీ తీసుకొని లేకపోతే మంత్రి అవ్వాలని చెప్పి, లేదా కొడుకు కన్నా అంటే మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ కన్నా మంత్రి భాగంలోకి తీసుకోవాలని చెప్పి. సో ఎవరి ట్రయల్స్లో వాళ్ళు ఉన్నారు. మరోపక్క ఆల్రెడీ ఫిరోజ్ ఖాన్ ఢిల్లీలోనే ఉన్నారు. ఫిరోజ్ ఖాన్ ఢిల్లీ పోవడం జరిగింది హుటాహుటిన. మైనారిటీ కోటాలో నాకు ఇవ్వండి, నేను ఫస్ట్ నుంచి కూడా కష్టపడుతున్నా అని చెప్పి మరి ఆయన పోయి ఢిల్లీలో కూర్చున్నారు. మైనంపల్లి అంటున్నాం, నాంపల్లి ఫిరోజ్ ఖాన్ మైనారిటీ కోటాలో ఇమ్మని చెప్పి మరి ఆయన అడుగుతా ఉన్నాడు మంత్రి పదవి. అండ్ సో ఇవన్నీ కాదని చెప్పి ఇంకా చాలామంది ఉన్నారు సీనియర్ నాయకులు, చాలామంది ఉన్నారు. ఒక పక్క మా జీవన్ రెడ్డి గారు ఉన్నారు, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు ఉన్నారు. అంటే వీళ్ళందరూ ఏంటంటే ఇప్పుడు వీళ్ళందరికీ భవిష్యత్తు ఉంది. ఇప్పుడు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు ఉన్నారు, ఫస్ట్ నుంచి కాంగ్రెస్లో ఎన్నో పదవులు అనుభవించినారు. సో ఒక మంచి పేరు ఉంది జీవన్ రెడ్డి గారికి. కానీ ఇప్పుడు నెక్స్ట్ టైం మళ్ళా ఆయన ఎలక్షన్లో నించుంటారా? జీవన్ రెడ్డి గారు నించోడు. సో ఈ రకంగా కూడా ఆలోచిస్తున్నారు. అంటే సీనియర్ నాయకులకు ఈ టర్మ్లో పదవులు ఇవ్వాలా, మళ్ళీ నెక్స్ట్ టైం వాళ్ళు రాజకీయాల్లో ఉంటారో ఉండరో, రాజకీయాల్లో నెక్స్ట్ కొనసాగిస్తారో లేదో. సో అందుకని చెప్పి ఇక్కడ ఈయన జీవన్ రెడ్డి గారు కూడా మరి మళ్ళీ నామినేటెడ్ ఇచ్చి లేకపోతే క్యాబినెట్లోకి తీసుకోవాలా, మంత్రి పదవిలోకి తీసుకోవాలని చెప్పి అనుకుంటున్నారు. మరోపక్క కోదండరామ్ సార్, ఓకే, కోదండ రెడ్డి గారు, సో ఆయనకి ఆల్రెడీ ఎమ్మెల్సీ ఇచ్చినారు. సో ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇచ్చి విద్యాశాఖలోకి ఏమైనా తీసుకుందామా అని చెప్పి మరొకసారి మరి ట్రయల్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ విద్యాశాఖ మంత్రిగా మరి ఒక పక్క మైనంపల్లి రోహిత్ కూడా విద్యాశాఖ కావాలని కోరుకుంటున్నాడు. అండ్ తర్వాత ఈయన మదన్ మోహన్ రావు కూడా అదే కోరుకుంటున్నాడు. ఇది మదన్ మోహన్ రావు అంటున్నాడు ఈయన పేరు, ఎల్లారెడ్డి కూడా ఎమ్మెల్యే, ఎల్లారెడ్డి ఎమ్మెల్యే. సో ఆయన విద్యాశాఖ ఎందుకంటే ఎడ్యుకేటెడ్ కాబట్టి విద్యాశాఖ కావాలని చెప్పి కోరుకుంటున్నారు. ఇట్లా రకరకాల ఈక్వేషన్స్ ఉన్నాయన్నమాట. సో ఇట్లా వీళ్ళందరూ కూడా ఢిల్లీకి చేరుకునేది వీళ్ళ ఇష్యూస్ అన్ని కూడా ఒక పక్క revanth reddy, ఒక పక్క మా రోహిన్ రెడ్డి ట్రై చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే రోహిన్ రెడ్డి సంగతి తెలుసు, ఎక్కడ revanth reddy ఉంటే అక్కడ రోహిన్ రెడ్డి ఉంటాడు. ఒక రకంగా చెప్పాలంటే ఈ సెటిల్మెంట్లు కానీ, డబ్బులు లావాదేవీలు కానీ, ఈ ఫహీం ఖురేషి, తర్వాత రోహిన్ రెడ్డి వీళ్ళందరూ ట్రై చేస్తారు అన్నట్టు. వీళ్ళందరూ ఇదే పనిగా revanth reddy దేంట్లో ఇన్వాల్వ్ కాడు, వీళ్ళకి ఒక మాట చెప్తాడు అయిపోయి వీళ్ళు చూసుకుంటారు. ఆయన ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్ ఏంటి, డబ్బులు ఎక్కడెక్కడ పెట్టాలి, ఏమేం చేయాలనేది revanth reddy గారు అన్నదమ్ములు అండ్ అట్లాగే రోహిన్ రెడ్డి వీళ్ళు చూస్తారు. అండ్ మరో పక్క ఇంకొక నాకు వచ్చినటువంటి సమాచారం ఏంటంటే అక్కడ ఢిల్లీ నుండి ఈయన కూడా ట్రై చేస్తున్నంట. ఎవరు? తిరుపతి రెడ్డి కూడా ఎమ్మెల్సీ, నామినేటెడ్ ఎమ్మెల్సీ ట్రై చేస్తుండని తెలిసింది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా అసలు తిరుపతి రెడ్డి ఎవరు, తిరుపతి రెడ్డి ఎవరు, ఏమైనా పదవి ఉందా, ఏముందా అని చెప్పి ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. నాలాంటి వాళ్ళు, నేను కూడా క్వశ్చన్ చేసిన. సో మరి ఇటువంటి పరిస్థితిలో తిరుపతి రెడ్డి గారు కూడా మరి అదే స్వయాన ముఖ్యమంత్రి గారి బ్రదర్ ఎవరైతే ఉన్నారో తిరుపతి రెడ్డి గారు కూడా మరి క్యాబినెట్లకు రావాలా, క్యాబినెట్లోకి రావాలంటే ఏం చేయాలి? నామినేటెడ్ ఎమ్మెల్సీ పదవి తీసుకోవాలి. సో ఈ నామినేటెడ్ ఎమ్మెల్సీ పదవి తీసుకొని క్యాబినెట్లోకి వచ్చే ప్రయత్నాలు ఒక పక్క తిరుపతి రెడ్డి కూడా చేస్తూ ఉన్నాడు. కానీ ఇక్కడ మరి బీసీ ఈక్వేషన్లో మరోపక్క విషయాలు బయటికి రాకపోయినా మరోపక్క బీసీ నినాదంతో ముందరికెళ్ళి నేను బీసీలకు మద్దతు ఉంటా, బీసీలను కాపాడుతా అని చెప్పే తీన్మార్ మల్లన్న గారు, తీన్మార్ మల్లన్న కూడా మరి బీసీ ఈక్వేషన్ నుండి మరి నాకు మంత్రి పదవి రావాలి, ఆల్రెడీ చెప్పినాం ఆయన ఈ బీసీ ఫైట్ ఇవన్నీ కూడా క్యాబినెట్లోకి రావడానికి అని చెప్పి నేనే కాదు చాలామంది చెప్పినారు, చాలామంది చెప్పుకుంటూ వచ్చినారు. ఓకే, ఏమని? మంత్రి పదవి కోసమే ఇదంతా, ఎమ్మెల్సీ ఆల్రెడీ పట్టభద్రులు ఎమ్మెల్సీ గెలిచిండు కాబట్టి మంత్రి పదవి కోసమే ఇదంతా. సో తీన్మార్ మల్లన్నకు కానీ మంత్రి పదవి ఇవ్వకపోతే వేరే లక్ ఉంటుంది, మళ్ళీ బయటకు వచ్చి కొట్లాడే అవకాశం ఉంది. అది ఎమోషనల్ బ్లాక్మెయిల్, ఇండైరెక్ట్గా బ్లాక్మెయిలిజం చేస్తూ ఉన్నారు ఒక పక్క. లేదు revanth reddy అటు కోమటిరెడ్డిని, జానారెడ్డిని అందరినీ కూడా ఏకతాటిపైన మల్లన్నతో తిప్పిస్తున్నారని ఇంకొక టాకు. సో ఇవన్నీ నడుస్తూ ఉన్నాయి. సో బీసీ ఈక్వేషన్లో తీన్మార్ మల్లన్న కూడా మరి ప్రయత్నిస్తూ ఉన్నారు దీపాదాస్ మున్షి ద్వారా. మరి నాకు కూడా, నన్ను కూడా క్యాబినెట్లోకి తీసుకోండి, మరి నేను కూడా క్యాబినెట్లోకి వస్తా, బీసీలకి అన్యాయం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ, బీసీలను తొక్కేస్తుంది కాంగ్రెస్ పార్టీ. సో అందుకని బీసీ ఈక్వేషన్లో తీన్మార్ మల్లన్న ఒక స్ట్రాంగ్గా ఉన్నాడు కాబట్టి సో తీన్మార్ మల్లన్నను కూడా బీసీ ఈక్వేషన్లో మంత్రి పదవిలోకి తీసుకోమని చెప్పి తీన్మార్ మల్లన్న కూడా ప్రయత్నిస్తూ ఉన్నాడు. సో ఇక్కడ మొత్తం ఢిల్లీకి చేరుకుంది. ఈరోజు ప్రధాన పత్రికలు అన్నిట్లలో కూడా ఇవే వార్తలు. ఆంధ్రజ్యోతిలో కూడా ప్రధాన వార్త ఇది రాసింది. అంటే ఇక్కడ ఏంటంటే ఇక్కడ ప్రజా సమస్యల మీద కొట్లాడడం కన్నా కూడా వీళ్ళ వీళ్ళ పదవుల కోసము, వీళ్ళ వీళ్ళ దీనికోసమే కొట్లాడేది ఎక్కువ కనబడుతుంది. అంటే ఈ 6 గ్యారంటీలు ఫెయిల్ అయినాయి. 6 గ్యారంటీలను డైవర్ట్ చేయడానికే ఈ తెలంగాణ తల్లి విగ్రహం గురించి మాట్లాడుకోవాలందరూ. 6 గ్యారంటీలు మర్చిపోతారు, 6 గ్యారంటీల గురించి ఎవరికి గుర్తుండవు. సో అందుకని 6 గ్యారంటీలు గుర్తుండవు కాబట్టి ఈ తెలంగాణ తల్లిని ఒక విగ్రహం కాంట్రవర్సీని తీసుకురావాలని చెప్పి సో తెలంగాణ తల్లిని మార్చేసినారు. Okay, so KTR.